టాలీవుడ్ హీరో మంచు మనోజ్ ప్రముఖ దివంగత రాజకీయ నాయకుడైన భూమా నాగిరెడ్డి కూతురు భూమా మౌనికను పెళ్లాడారు. 2023లో వీరిద్దరు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. భూమా ఫ్యామిలీతో ఉన్న అనుబంధం వల్లే మంచు మనోజ్ ఆమెను పెళ్లాడారు. హైదరాబాద్లోని మంచులక్ష్మి నివాసంలో వీరిద్దరి వివాహ వేడుకలో ఘనంగా జరిగింది. వీరిద్దరి పెళ్లికి బంధువులు, సన్నిహితులు హాజరయ్యారు. గతేడాది జంట ముద్దుల కూతురిని తమ జీవితంలోకి ఆహ్వానించారు. అంతేకాకుండా తమ గారాల పట్టికి దేవసేన శోభ అనే శోభ నాగిరెడ్డి పేరును కలిసేలా నామకరణం చేశారు. ఈ జంటకు ఏప్రిల్ 2, 2024లో తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందారు. ఇవాళ తమ కూతురి మొదటి పుట్టినరోజు కావడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మంచు లక్ష్మి సైతం చిన్నారి దేవసేన తొలి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకంగా విషెస్ తెలిపింది. తనతో ఉన్న ఫోటోలను షేర్ చేస్తూ ప్రేమను వ్యక్తం చేసింది. ఇక మనోజ్, మౌనిక దంపతులు తమ ముద్దుల కూతురి దేవసేన తొలి పుట్టినరోజు ఫోటోలను షేర్ చేశారు. ఒక పురాతన కట్టడంలో బర్త్డేను సెలబ్రేట్ చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తమ కూతురుపై ప్రేమను కురిపిస్తున్న ఎమోషనల్ పోస్ట్ చేశారు. మనోజ్ తన ఇన్స్టాలో రాస్తూ, ఏడాది క్రితం మా ప్రపంచం మరింత అద్భుతంగా మారింది. ముగ్గురిగా ఉన్న మేము నలుగురమయ్యాం. నాలుగు హృదయాలు, నాలుగు ఆత్మలు, ఒక తిరుగులేని బంధం. ఈ నాలుగు పిల్లర్స్ ప్రేమ బలంతో నిర్మించిన కుటుంబం. మా ఎంఎం పులి దేవసేన శోభ, నువ్వు మా జీవితాల్లో వెలుగు, ధైర్యంతో పాటు అనంతమైన ఆనందాన్ని తెచ్చావు. అమ్మ, నేను, ధైరవ్ అన్న నీకు ఎప్పటికీ రక్షణగా ఉంటాం. అద్భుతం ఆరోగ్యం, అందమైన కలలతో నిండిన జీవితాన్ని కలిసి నిర్మించుకుందాం. నీకు మొదటి జన్మదిన శుభాకాంక్షలు. మాటలకు కంటే నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నామంటూ కూతురుపై ప్రేమను కురిపించారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఇది చూసిన అభిమానులు మనోజ్ దంపతుల ముద్దుల కూతురికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతున్నారు.